సికింద్రాబాద్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ముసుగులో భారీగా శిశు విక్రయాలు జరిగాయని పోలీసులు నిర్ధారించారు. ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రతను 5 రోజుల కస్టడీకి తీసుకుని కీలక ఆధారాలు సేకరించారు. నగర కేంద్రంగా 80 మంది శిశువులు చేతులు మారినట్లు పోలీసులు గుర్తించారని తెలుస్తోంది. శిశు విక్రయాలు నిర్వహించానని విచారణలో నమ్రత అంగీకరించారని సమాచారం. గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలికి ఇచ్చిన బిడ్డను కొన్నట్లు నమ్రత అంగీకరించారని తెలుస్తోంది. ఎవరి వద్ద అనేది చెప్పలేదని సమాచారం. ఎప్పుడో చేసిన తప్పును తనపై రుద్దుతున్నారంటూ వాదనకు దిగినట్లు తెలుస్తోంది. సెప్టెంబర్లో బయటకు రాగానే అందరూ లెక్కలు తెరుస్తానని, డబ్బిచ్చిన దంపతులకు పిల్లల్ని అప్పగిస్తానని నమ్రత జైలు నుంచే వర్తమానం పంపారని అంటున్నారు. ఇక విశాఖలోని Srushti fertility centre manager Kalyani, lab technician Dhanashree మోక్షితల custody గడువు బుధవారం ముగిసింది. డాక్టర్ నమ్రత ఇచ్చే కమిషన్ కు ఆశపడి ముఠాలు ఏజెంట్ల నుంచి శిశువులను సేకరించినట్లు అంగీకరించారు. గర్భిణీలకు డబ్బు ఆశ చూపి విశాఖ, సికింద్రాబాద్ క్లినిక్లలో ప్రసవం చేసేవారని, కొన్నిసార్లు నెలల నిండకు ముందే ఆపరేషన్ చేసి పిల్లల్ని బయటకు తీసి సరోగసి బిడ్డలంటూ అప్పగించారని సమాచారం. ఇక మహిళలకు ఐవీఎఫ్ అండం ఎదుగుదలకు హార్మోన్ ఇంజెక్షన్లను ఇష్టానుసారంగా ఇచ్చారు. సికింద్రాబాద్లోని రీసెర్చ్ ఫెసిలిటీ సెంటర్లోని ప్రముఖ గైనకాలజిస్ట్ లెటర్ హెడ్ పై ఇంజెక్షన్లు మాత్రలు రాసిచ్చినట్లు బయటపడింది. ఆమె ఫిర్యాదుతో గోపాలపురం పోలీసులు కేసు నమోదు చేశారు. మరో నలుగురు గైనకాలజిస్టుల పేర్లను ఉపయోగించుకున్నారని గుర్తించారు. ఇక ఒక్కో శిశువును 4 లక్షల నుంచి 5 లక్షల వరకు కొని సరోగసి పేరిట 30 లక్షల నుంచి 50 లక్షలకు విక్రయించినట్లు ఆధారాలు బయటపడ్డాయి. ఆమె బ్యాంక్ ఖాతాలకు ఫోరెన్సిక్ ఆడిటింగ్ నిర్వహించనున్నారు. విశాఖ, హైదరాబాద్, విజయవాడలో ఆసుపత్రుల నివాసాల వివరాలు సేకరిస్తున్నారు. ఆస్తుల వివరాలు కోరుతూ స్టాంపుల రిజిస్ట్రేషన్ శాఖకు లేఖ రాశారు. సృష్టి ఫెర్టిలిటీ కేంద్రం మోసాలకు సంబంధించి 27 మంది నిందితులపై కేసు నమోదైంది. వారిలో డాక్టర్ నమ్రత, జయంత్, కళ్యాణి, సంతోషి, చెన్నారావు, సదానందం, నందిని, నస్రీన్, ఆదిక్ అలీ, హర్షరాయ్, సురేఖ, కృష్ణ, నయన్ దాస్, విద్యుల్లత, ఉషా, షాహీన్, అయేషా, రవి, రమ్య, విజయ్, సరోజ, కరుణ, యమున, విజయ్, రత్న మీనాక్షి ఉన్నారు. 26 మంది అరెస్ట్ అయ్యారు. డాక్టర్ నమ్రత సరోగసి ముసుగులో 40 నుంచి 50 మంది నుంచి సుమారు 20 కోట్లు వసూలు చేసినట్టు సమాచారం. ఎల్లారెడ్డిగూడకు చెందిన సంతోషి ఏజెంట్ల నుంచి 18 మంది శిశువులను సేకరించినట్లు గుర్తించారు. ఆమె ఇంట్లోని రికార్డుల ఆధారంగా శిశువులను విక్రయించిన కొందరు తల్లుల చిరునామాలను గుర్తించే పనిలో పోలీసులున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో అరెస్టైన విశాఖకు చెందిన A16 doctor విద్యుల్లతకు బుధవారం బెయిల్ మంజూరైంది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ ఫోన్లలో అందిస్తారు. ఎస్ ప్రవీణ్, మనం చూసుకుంటే సికింద్రాబాద్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ముసుగులో భారీగా శిశు విక్రయాలు జరిగాయని పోలీసులు నిర్ధారించారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి.
సోని, మనం చూసుకుంటే సికింద్రాబాద్ ఫర్టిలిటీ సెంటర్ లో ఏదైతే భాగవతం డాక్టర్ నమ్రత భాగవతం బయటికి వచ్చిన తర్వాత మొత్తం టోటల్గా ఈ కేసుకు సంబంధించి గోపాలపురంలో గోపాలపురం ఎంటీఎస్ లో ఈ కేసు నమోదైన అప్పటి నుండి మొత్తం టోటల్గా మొదటిసారిగా 8 మందిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని వారిని అయితే రిమాండ్ కు కూడా తరలించారు. దాంట్లో మెయిన్ గా నమ్రతతో పాటు A3, A6 కళ్యాణిని మరియు సంతోషిని కూడా అయితే పోలీసులు కస్టడీ విచారణకు తీసుకున్నారు. అయితే డాక్టర్ నమ్రతను 5 రోజుల పాటు కస్టడీ విచారణ చేసినటువంటి పోలీసులకు నమ్మలేని నిజాలు కూడా బయటకు వచ్చాయని తెలుస్తుంది. ఒక్కొక్క శిశువు దగ్గర నుండి 2 లక్షల నుండి మొత్తం టోటల్గా 5 లక్షల వరకు ఒక్కొక్క శిశువు దగ్గర కొనేసి సరోగసి పేరుతోని మొత్తం టోటల్గా ఈ యొక్క దంపతులు ఎవరైతే ఉంటారో సుమారుగా 80 మంది దంపతులకు ఒక్కొక్కరి దగ్గర 30 నుండి 40 లక్షలు, 50 లక్షల వరకు వసూలు చేసి కోట్లకు పడగలెత్తారని తెలుస్తుంది.
Right
అదేవిధంగా భారీ ఆస్తులను కూడా అయితే కూడబెట్టినట్టుగా తెలుస్తుంది. కాబట్టి తన బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉంటాయో ఆ బ్యాంకు ఖాతాల పైన పోలీసులు దృష్టి పెట్టారు. బ్యాంకు ఖాతాలు అన్ని కూడా అయితే ఫ్రీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఈ దాంట్లో ఇప్పటి వరకు మొత్తం టోటల్ గా చూసుకుంటే 23 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
right
మొత్తం టోటల్ గా దీనికి సంబంధించి అయితే ఇంకా మళ్ళీ కస్టడీ విచారణకి ఇవ్వాలంటూ కూడా పోలీసులు నిన్న కోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. కాబట్టి అయితే ఆ కస్టడీ విచారణకు కోరే నేపథ్యంలో ఇంకా కొన్ని విషయాలు బయటికి వెలుగులోకి రావాల్సి ఉంది.
right, thanks for information Praveen. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.